నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మనం వివాహ పొంతన విషయానికి చూసేటప్పుడు రకరకాల అంశాలని చూస్తూ ఉంటాం, 12 భావాలని చూస్తూ ఉంటాం. అలాగే ముఖ్యంగా వారిద్దరి మధ్య అన్యోన్యత, ప్రేమ అనేది ఎలా ఉంటుంది ఒకరి నుంచి ఒకరికి, అలాగే సంతానము, ఆయుర్దాయము, అలాగే మాంగళ్య బలము అమ్మాయికి వచ్చేటప్పటికి వధువుకి, ఇలా అన్ని అంశాలని కూడా చూస్తూ ఉంటాం. ఒకరి నుంచి ఒకరికి అభివృద్ధి అనేది కూడా ఎలా ఉంటుంది. ముఖ్యంగా వివాహ విషయంలో సప్తమాధిపతి, సప్తమానికి కారకుడు, అలాగే సప్తమాధిపతి ఎక్కడ ఉన్నారు అనే అంశాన్ని కూడా మనం పరీక్షించవలసి ఉంటుంది. వివాహానికి వచ్చేటప్పటికి మనం ముఖ్యంగా తీసుకుంటే న్యాచురల్ జోడియాక్ సైన్లోకి వచ్చేటప్పటికి సప్తమాధిపతి వచ్చేటప్పటికి తులా అవుతుంది. ఆ భావానికి అధిపతి శుక్రుడు. సో ఎవరికైనా సరే శుక్రుడిని పరీక్షించాలి. అలాగే మనం వచ్చేటప్పటికి సప్తమానికి కారకుడు శుక్రుడు కాబట్టి ఈయన ఎలా ఉన్నారు ప్రతి జాతక చక్రంలో కూడా వధువు లేక వరుడి జాతక చక్రంలో చూసుకుంటూ, అలాగే మనకి అమ్మాయికి వచ్చేటప్పటికి గురువు ఎలా ఉన్నారు అనే అంశాన్ని చూడాలి, అబ్బాయికి వచ్చేటప్పటికి శుక్రుడు ఎలా ఉన్నాడు అనే అంశాన్ని కూడా మనం చూడాలి. తదనంతరం సప్తమాధిపతి, ఎందువల్ల అంటే మేషం నుంచి మీనం వరకు సప్తమాధిపతి మారిపోతూ ఉంటారు. ఎవరి లగ్నాన్ని బట్టి వారికి సప్తమాధిపతి మారిపోతారు. మేషానికి శుక్రుడు, వృషభానికి కుజుడు, మిథునానికి గురువు, అసలు ఇలా తిరుగుతూ 12 రాసులకి వచ్చేటప్పటికి మనకి మీన లగ్నానికి వచ్చేటప్పటికి మళ్ళీ బుధుడు అవుతాడు. ధనుర్లగ్నానికి బుధుడు, కన్యా లగ్నానికి గురువు. సో ఈ విధంగా తిరుగుతూ ఉంటారు. కర్కాటకానికి శని, సింహానికి శని, తులకి మళ్ళీ కుజుడు, వృశ్చికానికి శుక్రుడు. సో ఈ విధంగా తిరుగుతూ మకరానికి వచ్చేటప్పటికి చంద్రుడు, కుంభానికి వచ్చేటప్పటికి రవి. సో ఇలా 12 కూడా మనం తెలుసుకున్నాం కాబట్టి ఈ 5 గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటికి రెండు రెండు ఆధిపత్యాలు, చంద్రుడికి రవికి ఒక ఆధిపత్యం. ఇది మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నదే. రాహుకేతువులకి ఇక్కడ ఆధిపత్యాలు లేవు, కానీ వారు లగ్న సప్తమాల్లో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టే అంశమైతే ఉంటుంది. వివాహ విషయంలో ఇబ్బంది ఉండొచ్చు, సంతానపరమైన ఇబ్బందులు కూడా వారికి ఉండవచ్చు. కాబట్టి అది మళ్ళీ రాహుకేతువులు మనం విడిగా వాళ్ళు లగ్న సప్తమాలు వివిధ భావాల్లో ఉన్నప్పుడు అనే అంశాన్ని మనం చేసుకుందాం. ముఖ్యంగా ఈ సప్తమాధిపతి వివాహానికి ఎంతైనా సరే ముఖ్యం కాబట్టి ఎవరి జాతకంలో అయినా ఈ సప్తమాధిపతి ఎలా ఉన్నారు, ఎక్కడ ఉంటే మనకి మంచి జరుగుతుంది, లగ్నంలో, ద్వితీయంలో, షష్టమంలో, అష్టమంలో ఉంటే వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి కలుగుతాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ద్వితీయ స్థానము, కుటుంబ స్థానము, అలాగే లగ్నము. సప్తమాధిపతి వెళ్ళి లగ్నంలో ఉన్నారనుకోండి, వారు ఎలా ఉంటారు అనే అంశాన్ని మనం తెలుసుకోవచ్చు. అలాగే షష్ఠ స్థానం, అష్టమ స్థానం. ఎందుకంటే షష్టంలో పడ్డారు అంటే వ్యయంలో పడ్డారు అని చెప్పని చెప్తాం, అది ఒక ఇంత ఇబ్బంది. అలాగే అష్టమంలో పడితే ద్వితీయ స్థానము, మళ్ళీ ద్వితీయం వచ్చేటప్పటికి మారక స్థానం కూడా అవుతుంది. కాబట్టి ఇది కూడా ఒక ఇంత ఇబ్బంది పెడుతుంది అనే అంశాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ఏ చార్టు వచ్చినప్పటికీ, ఏ వధువు లేదా వరుడికి వచ్చేటప్పుడు మనం మ్యాచ్ మేకింగ్ చేసేటప్పుడు ఈ సప్తమాధిపతి ఎక్కడ ఉన్నారు, లగ్నంలో ఉంటే ఎటువంటి ఇబ్బంది, షష్టమంలో ఉంటే ఎటువంటి ఇబ్బంది, అష్టమంలో పడ్డప్పుడు ఎటువంటి ఇబ్బంది అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకి సప్తమాధిపతి లగ్నంలో ఉంటే మనం అనుకుంటాం ఇది వీరికి మంచి అందం ఉంటుంది, మంచి ఆకర్షణీయంగా ఉంటారు, ఎంతో మంచిగా ఉంటారు, వీరి జీవితం అంతా కూడా మంచిగా సాగుతుంది అని. వీరికి కాకపోతే ఇక్కడ కొంత ఇబ్బంది అనేది కూడా ఉంటుంది. ఇది అందరికీ ఉంటుందా అంటే మళ్ళీ పాపకత్తిరిలో ఉన్నప్పుడు, కొంత పాపగ్రహ వీక్షణ ఉన్నప్పుడు అనేది ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది వారి వారి నడవడికను బట్టి. వీరికి ఇక్కడ పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం అనేది ఉండే అవకాశం అనేది ఉంటుంది. వీరు ఎక్కువగా కూడా అబద్ధాలు అనేవి ఎక్కువ ఆడుతూ ఉంటారు. నిత్యము వీరికి ఎప్పుడూ కూడా వారి మీద వీరు, వీరి మీద వారు అనేవి చెప్తూ ఉంటారు. అలాగే సంసారిక జీవితంలో వీరికి కొంత పవిత్రత అనేది కూడా వీరికి తక్కువగా ఉంటుంది. దాంపత్యంలో ఎప్పుడూ విరోధాలు ఇవి కూడా ఉంటాయి. కాబట్టి సప్తమాధిపతి మనకి లగ్నంలో ఉన్నంత మాత్రాన ఇది బాగుంటుంది అని మనం అనుకోవటానికి వీల్లేదు. కాబట్టి ఇక్కడ ఇబ్బంది పెట్టే అంశాలే మనకి ఎక్కువగా ఉన్నాయి. అలాగే సప్తమాధిపతి ద్వితీయ స్థానంలో ఉంటే వీరికి కూడా వివాహేతర సంబంధాలు అనేవి ఉంటాయి అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇవన్నీ మనకి ఏంటంటే జాతకం మనం పరిశీలించేటప్పుడు, ఉదాహరణకి అబ్బాయి జాతకమైనా అమ్మాయి జాతకమైనా మనం పరిశీలించేటప్పుడు మనకి కొన్ని కొన్ని అంశాలు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి మనం అన్నీ డైరెక్ట్గా వారికి చెప్పలేం. చెప్తే ఏంటంటే మమ్మల్ని కించపరుస్తావా లేదా మా మీద నింద వేస్తావా అని చెప్పని కొట్టిపోతారు. కాబట్టి తిట్టడమో కొట్టడమో మన వయసు రీత్యా లేదా మనకున్న దీన్ని బట్టి వారు చేయటమో, వారికి ఉన్న బలాబలాలను బట్టి చేయటమో జరుగుతుంది. కాబట్టి కొంత మనం దగ్గరగా చూచాయిగా వారిని అడగవలసిన ప్రశ్నలు అడిగి మనం రాబట్టుకుంటూ ఉంటాం. కాబట్టి కొంత వీరికి అటువంటి ఇబ్బంది ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇది వివాహానికి ముందా తర్వాత అని కాదు, ముందు కూడా వీరికి అవకాశం అనేది ఉంటుంది. సప్తమాధిపతి ద్వితీయంలో ఉండటం వల్ల వివాహానికి ముందే వీరికి వివాహేతర సంబంధాలు అనేవి ఉండే అవకాశం అనేది ఉంటుంది, అక్రమ సంబంధాలు అనేవి ఉంటాయి. ఇవి మళ్ళీ వారికి ఉన్న దీన్ని బట్టి పాపగ్రహ వీక్షణ, శుభగ్రహ వీక్షణ, లేదు వారి నడవడిక కొంత కొంత వయసు రీత్యా కొంత మారుతూ ఉంటుంది. 20లో 30లో ఒక రకంగా ఉంటాం, 40-50 వచ్చేటప్పటికి పెద్దరికం వచ్చి కాస్త డెవలప్ అవుతారు కాబట్టి జనాలు ఇది కొంత మారే అవకాశం ఉంటుంది. కొంతమందికి మళ్ళీ అదే కంటిన్యూ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. వీరికి ఒకరి పట్ల ఒకరికి కూడా అభిప్రాయ భేదాలు ఉండటం, భార్యాభర్తల మధ్య ద్వేషాలు ఉండటం, అలాగే ధన సంపాదన పట్ల నేను ఎంత సంపాదిస్తున్నాను, అంత సంపాదిస్తున్నావు అని చెప్పని అసూయ ద్వేషాలు కూడా వీరికి ఉండటం అనేది జరుగుతుంది. అలాగే వీరికి ఇక్కడ పురుషుడికైతే వీరికి ఒక ఇంత మంచి జరుగుతుంది అని చెప్పని చెప్పవచ్చు. పురుష జాతకంలో వివాహానంతరము వారికి ధనం అనేది పెరగటము, ఆస్తిపాస్తులు అనేవి పెరగటము, అలాగే వీరికి అంతా కూడా కొంత మంచి జరిగే అవకాశం ఉంది. స్త్రీకి అయితే కొంత డబ్బులున్న వారికి, వివాహం అయిన ఆల్రెడీ ఉన్నవారికి ఇంటి కోడలుగా వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ కొంత వీరికి ఎప్పుడూ కూడా ఇద్దరి మధ్య సఖ్యత లేకుండా రాగద్వేషాలతోనే వీరు ఉంటారు. దాంపత్య జీవితం అనేది అంత బాగా ఉండదు అని చెప్పని మనం చెప్పవచ్చు. తర్వాత సప్తమాధిపతి ఆరో స్థానంలో ఉంటే వారి దాంపత్య జీవితంలో ఆప్యాయత, అన్యోన్యత కూడా ఇక్కడ ఉండదు. ఎందుకంటే సప్తమాధిపతి వ్యయంలో పడిపోవటం వల్ల ఈ రకమైన అట్రాక్షన్ అనేది వీరికి ఉండకపోవటం, వీరికి అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి అని చెప్పని మనం చూసుకోవచ్చు. అలాగే వీరికి ఒకరి దాన్ని బట్టి ఒకరికి దాంపత్య జీవితం బాగుండాలి అనో, ఒకరి పట్ల ఒకరి ప్రేమాప్యాయతలు బాగుండాలనో చూసుకోకుండా వీరు ఎవరి పరిస్థితి వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అంటే నాకేంటి, నేను ఎలా ఉన్నాను, ఇదే కావాలి అన్నట్టు ధోరణిలో భర్త ఉంటారు. ఇదే ధోరణిలో భార్య కూడా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి ఇద్దరి మధ్య ద్వేషాలు ముదిరిపోయి ఒకళ్ళు ఒకళ్ళు హత్య చేసుకునే స్థాయికి కూడా వెళ్తారు వీళ్ళు. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం టీవీల్లో, కథల్లో, వీరి ఇతర పరిచయాల వల్ల, ఇతర సంబంధాల వల్ల మొగుడిని చంపేశారు, భార్యను చంపేశారు, ఇలా అని మనం వింటూ ఉంటాం. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు కూడా ఉంటూ ఉంటాయి. వీరికి దీర్ఘకాలిక వ్యాధి అనేది కూడా ఉండే అవకాశం అనేది, దాని నుంచి బాధపడే అవకాశం అనేది ఉంటుంది. దీనివల్ల శారీరక సౌఖ్యం, దాంపత్య సుఖం అనేది ఉండదు. కాబట్టి ఇది ఎంతైనా చాలా ముఖ్యమైన పాయింట్. అలాగే సప్తమాధిపతి అష్టమంలో ఉండటం అనేది కూడా, ఇది కూడా కొంత వీరికి ఇబ్బందిగానే ఉంటుంది. అంటే వారికి చిన్నప్పటి నుంచి వారి మనసులో ఉండే అంశాలు ఏదైనా ఉండటం కానివ్వండి, కొంత ఒక రకమైన దాంపత్య జీవితం సుఖము, ఆ పదాన్ని కొంతమంది ఉచ్చరించడానికే కూడా చాలామంది ఇది చేస్తూ ఉంటారు. అంటే ప్రైవేట్గా ఉన్నప్పుడు మనము సమాజంలో మాట్లాడుకుని ఇవ్వాలంటే సినిమాలు చాలా స్థాయికి వచ్చేసేసి అసలు విపరీతమైన ఇదిగా చూపిస్తున్నారు. కానీ ఒకప్పుడు ఆ పదాన్ని మనం ఉచ్చరించటము, చదవటము, చూడటం అనేదే మనకి చాలా ఇబ్బందికరంగా ఉండేది. సో ఇలాంటివి చూస్తూ కొంతమంది పెరిగినప్పుడు, లేదా వారి ముందు వారి తల్లిదండ్రులు కొంచెం ప్రేమగా ఆప్యాయతగా ఉన్నా కూడా వీరికి ఒకంత దాని పట్ల ఆకర్షణ అనేది ఉండకపోవటము ఒకంత జుగుప్సాకరంగా కూడా ఉండే అవకాశం. దీనివల్ల వీరు ఆడవాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉండు మొగుడికి కూడా తన ప్రేమాభిమానాల్ని పంచకపోవటము, ఆ దాంపత్య జీవితంలో ఆ మాధుర్యం అనేది లేకుండా ఉండటము అనేది దీనివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు వీళ్ళు ఇక ఇప్పుడు మనం చెప్పినట్టు ఏదో ఒక దారి వారి సుఖాన్ని వారు చూసుకుంటారు కాబట్టి బయట వాళ్ళని ఆశ్రయించుకోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది భర్తలు. కాబట్టి ఇది కూడా ఒకంత ఇబ్బందిగా ఉండే అంశము. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే అన్య కులస్తులు లేదా మన కులం వారి కంటే తక్కువ కులం అన్య కులస్తులతో వీరికి సంబంధాలు ఉండే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది ఆడాలేగా మొగకి. కాబట్టి ఈ సప్తమాధిపతి అష్టమంలో ఉండటం కూడా అంత మంచిది కాదు అని చెప్పని కుటుంబపరమైన సమస్యలు రావటం, కుటుంబ సౌఖ్యం కూడా వీరికి ఉండకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. నమస్కారం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.